నమస్తే అండి అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, తెలంగాణకు సంబంధించి ఇక్కడ అప్డేట్ ఇచ్చినట్లయితే గ్రామ పాలన అధికారికి సంబంధించి ఇక్కడ ఈ పోస్టుల మంజూరు గురించి అప్డేట్ అయితే వచ్చింది. వీడియో పూర్తి వరకు చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుందండి. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే కూడా మీ ముందుకైతే తీసుకొస్తా. అయితే ఇక్కడ ఈ గ్రామ పాలన అధికారికి సంబంధించి ఆ పోస్టులను మంజూరు చేయడం అయితే జరిగింది. సో ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ అంటూ కూడా చూడొచ్చు. 10,954 పోస్టులకు సంబంధించి ఇక్కడ 53 అని పడ్డది, కానీ 54. సో ఇక్కడ చూద్దాం ఏమి ఇచ్చిరందని. సో జీపీఓలకు ఇప్పటికే 6,000 మంది పాత వీఆర్ఓ వీఆర్ఏల ఆప్షన్స్, మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్లో నింపే ఛాన్స్, గ్రామాల్లో ఇక రెవెన్యూ సేవలు అంటూ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మిగిలిన పోస్టులు ఉంటాయి కదా, సో వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపే ఛాన్స్ అంటూ కూడా ఇచ్చారు. సో కొంత చదివే ప్రయత్నం చేస్తాం, మనకు కొద్ది ఐడియా వస్తుంది. రెవెన్యూ శాఖలో కొత్తగా 10,954 పోస్టులను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. వీరిని గ్రామ పాలనా ఆఫీసర్ జీపీఓగా పిలువనున్నారు. ఈ మేరకు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా శనివారం ఉత్తర్వులు జారీ చేశారంటూ కూడా ఇక్కడైతే చూడొచ్చు. గతంలో వీఆర్ఓలు వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి ఆప్షన్స్ తీసుకొని వారిని, ఇది గతంలో పనిచేసిన వాళ్ళు ఉంటారు కదా వీఆర్ఓ వీఆర్ఏలకు సంబంధించి, వారి నుంచి ఆప్షన్లు తీసుకొని వారిని గ్రామ పాలనా అధికారిగా నియమించనున్నారని చెప్పేసి కూడా ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇందుకు సంబంధించిన తదుపరి చర్యలు తీసుకోవాలని రెవెన్యూ శాఖను ఆర్థిక శాఖ కోరింది. ఇప్పటికే ఇతర శాఖల్లో విలీనమైన వీఆర్ఓలు వీఆర్ఏల నుంచి రెవెన్యూ శాఖ ఆప్షన్స్ తీసుకున్నది. ఇందులో 7,000 లోపే జీపీఓలుగా చేసేందుకు ముందుకు వచ్చారని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. అంటే వారి నుంచి 7,000 కాకుండా మిగతా పోస్టులుగా మనకు మిగిలిపోతాయి కదా. సో ఇక్కడ వీరందరికీ ఒక పరీక్ష నిర్వహించి వారి నైపుణ్యాలను అంచనా వేశాకే, ఇక్కడ ఏమన్నాడు, పరీక్ష నిర్వహించన్నారు. ఓకే, సో జీపీఓలుగా నియమించనున్నారు. వీళ్ళ ద్వారా దాదాపు 6,000 వరకు పోస్టులు భర్తీ అవుతాయని తెలిసింది. ఇక మిగిలిన పోస్టులను డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకోనున్నట్లు సెక్రటరేట్ వర్గాలు వెల్లడించాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు సో ఇక్కడ ఇప్పుడు ఈ పరీక్ష నిర్వహించి ఇక్కడ జీపీఓలుగా నియమిస్తే ఇక్కడ ఏమవుతుంది, వీళ్ళ ద్వారా దాదాపు 6,000 వరకు పోస్టులు భర్తీ అవుతాయని చెప్పేసి అంటూ ఉంటారు. మిగిలిన పోస్టులు ఉంటాయి కదా, సో వాటిని డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా తీసుకున్నట్లు ఇక్కడ సెక్రటరేట్ వర్గాలు వెల్లడించాయని చెప్పేసి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో చూడాలి మరి. ఇదిలా ఉండగా మార్చి 6న సీఎం రేవంత్ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలకు గ్రామ పాలనా అధికారులను నియమించాలని నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఒకసారి ఇక్కడ మ్యాటర్ ఇదంతా ఉన్నది, ఒకసారి అయితే చూడండి. అయితే ఆ జాబ్ చార్ట్ రెడీ అంటూ కూడా మనం ఇక్కడైతే చూడొచ్చు. అన్ని రకాల ధృవీకరణ పత్రాలకు క్షేత్రస్థాయిలో అవసరమైన ఎంక్వైరీని గ్రామ పాలనా ఆఫీసర్లతోని చేయించేలా జాబ్ చార్టును ఇక్కడ ప్రభుత్వం తయారు చేస్తున్నా అంటూ కూడా చూడొచ్చు. కొత్తగా వచ్చిన భూభారతి చట్టం ప్రకారం రెవెన్యూ రికార్డులను మాన్యువల్గా వీరితోనే నిర్వహించనున్నది. 12 కాలంల నుంచి 14 కాలంల మాన్యువల్ రికార్డులలో పెట్టనున్నట్లు తెలిసింది. దీంతోపాటు గ్రామానికి ఒక అధికారి ఉంటే ఇక్కడ క్యాస్ట్, ఇన్కమ్ వంటి సర్టిఫికెట్లతో పాటు పంచనామా, భూముల రికార్డులు, ప్రభుత్వ భూములు, చెరువులు, నీటి వనరుల పరిరక్షణ సహా భూ సంబంధిత వ్యవహారాల్లో క్షేత్రస్థాయి విచారణ కొత్తగా నియమించనున్న అధికారులకు అప్పగించనున్నది. ల్యాండ్ సర్వే రిలేటెడ్ వర్క్స్లో అసిస్టెన్స్ చేయడం, వివిధ ప్రభుత్వ పథకాలకు అర్హుల గుర్తింపు, భూ సర్వేకు ఇక్కడ సహాయకారిగా ఉండడం, ఇక్కడ విపత్తులు, ఇతర అత్యవసర సేవల్లో తోడ్పాటు అందించడం వంటి బాధ్యతలతో పాటు సాధారణ పరిపాలనా శాఖ ఏమైనా డ్యూటీలు అసిస్టెన్స్ చేసేలా డ్యూటీ చార్ట్ రూపొందిస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా జాబ్ చార్ట్ కూడా రెడీ అన్నట్టు మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అయితే మొత్తానికి ఈ పోస్టులను అయితే మంజూరు చేయడం అయితే జరిగింది. గ్రామ పాలనాధికారి అనే పేరుతో ఇక్కడ పిలువనున్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. అయితే ఏవైతే ఈ పోస్టులు విఆర్ఓ, విఆర్ఎల్తోని నింపే పోస్టులు ఉంటాయి కదా, సో ఇంకా మిగిలిపోయిన పోస్టులను కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కూడా ఇక్కడ నింపే ఛాన్స్ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. సో మరి దానికి నోటిఫికేషన్ ఇస్తారా, మరి ఎట్లుంటుంది, ఎప్పుడు మిగిలిన పోస్టులు భర్తీ చేస్తారు ఏందని చూడాలి. ఇంకేమైనా ఫర్దర్ అంటే ముందు ముందు అప్డేట్స్ వచ్చినా మీ ముందుకైతే తీసుకొస్తా. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతుండండి Nagaraju TV.